గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకం. తస్మాదోమిత్యుదాహృత్య యజ్ఞదాన తపః క్రియాః ప్రవర్తంతే విధానోక్తాః సతతం బ్రహ్మవాదినాం. కాబట్టి వేదమంత్రములను పఠించువారు శాస్త్రవిహితములైన యజ్ఞ దాన తపశ్చర్యలను ఓం అను పరమాత్మ నామమునే ఉచ్చరించుచు ప్రారంభించెదరు. ఓం లేదా ప్రణవము, ప్రణవాక్షరం ఏదైతే ఉందో అది పరమాత్మ నామమై ఉంది, పరమాత్మ స్వరూపమై ఉంది. కాబట్టి వేదమంత్రములు పఠించేవారు ప్రణవ సహితంగానే పఠిస్తారు కదా. ప్రతి మంత్రానికి ఎప్పుడైనా హరి ఓం అనకుండా ఏది కూడా ఆరంభం చేయము. ఏం చదవాలన్నా, లేదంటే జపం చేయాలన్నా, స్తోత్రము చదవాలన్నా, పారాయణం చేయాలన్నా హరి ఓం అని స్టార్ట్ చేసి ఆ తర్వాత అధ్యయనం చేయడము, స్తోత్రము చేయడము, జపం చేయడము, ఏం చేయాలన్నా కూడా చేసుకుంటాం. అలాగే శాస్త్రవిహితములైన శాస్త్రము చేత ప్రతిపాదించబడిన యజ్ఞములు, దానములు, తపస్సులు చేయాలంటే కూడా హరి ఓం అనుకుంటూ ఓం అనే ప్రణవముతోటే ప్రారంభం చేస్తాము. సర్వదా ఓం అను పరమాత్మ నామమును ఉచ్చరించుచునే ప్రారంభించెదరు. ఇది పరమాత్మ చెప్తున్నాడు. అయితే కాస్త ఈ వీడియో జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నన్ను కూడా చాలామంది కామెంట్ సెక్షన్లో ఈ ఓంకారము లేదా ప్రణవము అందరూ ఉచ్చరించవచ్చా, స్త్రీలు ఉచ్చరించకూడదు, అలాగే ఈ ఉపనయనం కానివారు, ఈ ఎవరైతే ఉపనయనం సంస్కారాలు లేని వారు ఉంటారో, ద్విజులు కాని వారు, వాళ్ళు ఉచ్చరించకూడదు అని చెప్తున్నారు. మరి మనకు వచ్చే ఈ ఆడియోలు, క్యాసెట్లు, ఈ ఫోన్లో ఏదైనా సరే మంత్రాలు అవన్నీ వచ్చినప్పుడు ప్రతి దానికి ముందు ఓం ఓం అని ఆ సింగర్స్ ఎవరైతే ఈ పాటలు పాడే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ అవన్నీ కూడా చదువుతూనే పాడుతూనే ఉంటారు కదా. మరి వాళ్ళు పాడుతున్నారు కదా, మరి మనం పాడకూడదా? అలాగే ఏదైనా పూజ పుస్తకం, అష్టోత్తరం పుస్తకంలో అంటే మరి దానికి ముందు ఓం అని ఉంటుంది. ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః, ఈ విధంగా ఉంటుంది. మరి ఓం అని ఉన్నప్పుడు ఓం అనేది చదవాలా అక్కర్లేదా? చదువుకోవచ్చు అనేసి కొందరు విస్తృతంగా ప్రచారం చేస్తారు, ఎవరైనా చదువుకోవచ్చు ఏమీ కాదు అని. కొందరేమో కొందరు చదవకూడదు అంటే నియమాలు పాటించే వాళ్ళు చదవాలని కొందరు చెప్తున్నారు. మాకు కన్ఫ్యూజన్గా ఉంది విషయం. ఈ కన్ఫ్యూజన్ పోవాలంటే మీరు కూడా కొంత ఆలోచించడం మొదలు పెట్టాలి. ఎవరో ఏదో చెప్పారని కాదు. ఓం అనేది ఏమిటి? శబ్దము, ప్రణవనాదము అంటారు. ఈ శబ్దములో పరమాత్ముడు ఉన్నాడు, శబ్దంలో అంతర్భాగంగా. లేదా ఈ శబ్దమే పరమాత్మ స్వరూపము, ప్రణవమే పరమాత్మ స్వరూపం, అవునా కాదా? అయినప్పుడు దీనిని ఎలా వాడాలో తెలుసుకొని వాడితే చక్కగా ఉంటుంది. ఎలా పడితే అలా వాడకూడదు. ప్రణవాన్ని సాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఎలా సాధన చేయాలి? చక్కగా స్నానం చేసి నోరు శుభ్రంగా, నోరు నాలుక శుభ్రం చేసుకోవాలి. సరే, మీరు ఏ ఆహారం తీసుకునే వాళ్ళైనా సరే స్నానం చేసి సాధన చేయాలి అనుకునేవాళ్ళు నోరు నాలుక శుభ్రం చేసుకొని కాస్త ఎవరూ లేకుండా ఏకాంత ప్రదేశంలో కూర్చొని ఓంకారము కాస్త బిగ్గరగా, బిగ్గరగా అంటే కేకలేయడం అని కాదనమాట, మనకి చక్కగా వినిపించేంత గంభీరముగా ఓంకార నాదం ఏదైతే ఉందో దాన్ని ఉచ్చరించి దాని నుండి వచ్చే శబ్దాన్ని మనం వినడం ద్వారా ఆ శబ్దము మన నోట్లో నుండి వచ్చి మనకే వినబడటం వలన లోపల నాడులు అవన్నీ కూడా చక్కగా యాక్టివేట్ అవుతాయి. అలాగే ఆ విధంగా ప్రణవము గంభీరముగా, గంభీరమైన కంఠంతో, కొద్దిపాటి శబ్దంతో ఏకాంతంగా పరిశుభ్రంగా కూర్చొని భగవంతుడి ఎడ ధ్యానం ఉంచి ఉచ్చరించడం వలన గొంతు చక్కగా గంభీరంగా, స్వరం స్పష్టంగా ఉంటుంది. స్పష్టమైన మంచి స్వచ్ఛమైన ఉచ్చారణ, వాక్పటిమ అలవడుతుంది. ఋషికేశ్లో శివానందాశ్రమం ఉంటుంది. శివానంద స్వామి వారు తమ శిష్యులకి ఏదో నేర్పించేవారు. మంచి కంఠం ఉండాలంటే, వాక్పటిమ ఉండాలంటే, వాక్శుద్ధి ఉండాలంటే, ఏ భాషలో మాట్లాడుతున్నా కూడా అది శుద్ధంగా స్వచ్ఛంగా స్వరము నిర్మల గంభీరంగా ఉండాలంటే ప్రణవము సాధన చేయండి, ఏకాంతంగా పవిత్రంగా కూర్చొని అని వారి శిష్యులకు నేర్పించేవారు. మనమేం చేస్తాం? పూల అక్షతలు కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, నారాయణ నమః, ఓం మాధవాయ నమః, ఇంతే. అసలు ఆ ఓము ఎక్కడ కలిసిపోతుందో, ఎలా ఉచ్చరించాలో తెలియకుండా ఉచ్చరించేస్తారు. ఇప్పుడు ఐదు నిమిషాల టైం ఉంది, నూట ఎనిమిది నామాలు అయిపోవాలి, గబగబా అష్టోత్తరం అయిపోవాలి. మరలా శుక్రవారం చేసుకోకపోతే ఫలితాలు రావు, హడావిడిగా చేసేసుకోవాలి. యూట్యూబ్లో బద్దలైపోయేటట్టు పెట్టేస్తారు. ఈరోజు అర్జెంటుగా ఈ అష్టోత్తరం చదువుకోండి, ఈవేళ ఇది చేసేయండి, అది చేసేసుకోవాలి, చేయకపోతే ఫలితాలు రావు. ఓ పక్కన ఆఫీసులు టైం అవుతాయి, ఇంకో పక్కన ఇంకో పనులు ఉంటాయి. మనకి ఒక అష్టోత్తరం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక పావు గంట ఇరవై నిమిషాలు శ్రద్ధగా ఆడ కూర్చొని ఆ అష్టోత్తరం ఒక్కొక్క నామము ప్రణవంతో సహా శుద్ధంగా ఉచ్చరిస్తూ చేయడం మనకు కుదరదు. అలా చేసుకుంటా పోతే పది పేర్లు చదివేసరికి మనకు నీరసం వచ్చేస్తుంది, విసుగు కూడా వచ్చేస్తుంది. ఫలితాలు కావాలంటే ఇప్పుడు అర్జెంట్ గబగబా చదివేయాలి, నూట ఎనిమిది చదివేయాలి, ఐదు నిమిషాల లోపల చదివేయాలి, ఇంకా తొందరగా అయిపోతే ఇంకా మంచిది. అప్పుడు ఏం చేస్తారు? ఈ ప్రణవము సరిగ్గా ఉచ్చరించరు, ఉచ్చారణ దోషం ఉంటుంది. మరి భగవత్ స్వరూపమైన ప్రణవాన్ని ఉచ్చరించాల్సిన విధంగా ఆ ప్రణవ నాదం ఎలా ఉంటుందో అది అలాగా మన కంఠం నుండి బయటకు రాకపోతే అది దోషభూయిష్టం అవుతుందా కాదా, అనాచారం అవుతుందా కదా చెప్పండి? అనాచారమే కదా. కాబట్టి ఇక్కడ ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు ప్రశ్న కాదు, చెయ్యాల్సిన విధంగా చేయడం అలవాటు చేసుకోండి. పూజ ప్రారంభం చేసినప్పుడు హరి ఓం అనే ప్రారంభం చేస్తాం. ఈ శబ్దము చక్కగా గొంతులో రావాలి. హరి ఓం అనేసి హడావిడిగా దాటేయకూడదు, అర్థమవుతుంది కదా. ఈ విధంగా మీరు ప్రణవ శబ్దం వచ్చినప్పుడు ప్రణవాన్ని ప్రణవంగా ఉచ్చరించగలుగుతూ ఈ అష్టోత్తరాలు స్తోత్రాలు చేసుకోగలిగితే ఉచ్చరించవచ్చు. దానికి సాధన కూడా అవసరం. అలా కాదండి మేము గబగబా నూట ఎనిమిది చదివేసేసుకొని పూలు అక్షతలు వేసుకొని వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు ఆ ప్రణవాన్ని దోషభూయిష్టంగా కట్ చేస్తూ ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః అలా చేయకండి. ఆ ఓం స్కిప్ చేయండి, ఇష్టం ఏం లేదు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః ఇలా చేసేసుకోండి. క్లియర్గా అర్థమవుతుంది కదండి. ప్రణవ సహితంగా చేయాలనుకుంటే ప్రణవం ఏ విధంగా ఉచ్చరించాలో అలా నీవక్కడ ఆ పద్ధతిలో కూర్చొని ఉచ్చరిస్తూ పలుకు. నీకు అంత సమయం లేదు, అంత ఆ విధంగా ఉచ్చరించడం నీకు తెలియనప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేసుకో. అన్నాళ్ళ పాటు అది ఉచ్చరించకుండా అంత సమయం లేదు కాబట్టి అది కట్ చేసి మిగతా అది చేసేసుకోవచ్చు, నామం చేసేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోవాల్సిన రెండవ విషయం ఇంకొకటి ఉంది. ప్రణవము చేర్చితే ఏదైనా సరే మంత్రం అవుతుంది. ఉదాహరణకు అష్టాక్షరి మంత్రం ఉంటుంది, నమో నారాయణాయ. ఇది పూర్తి మంత్రం ఎప్పుడు అవుతుందంటే ముందు ప్రణవం చేర్చితేనే అవుతుంది. నమశివాయ పంచాక్షరి మంత్రం, దానికి ముందు ప్రణవం చేర్చితేనే అది పంచాక్షరి అవుతుంది. ప్రణవం చేర్చితేనే మంత్రం అవుతుంది. ఆ మంత్రం తీసుకోవాలంటే యోగ్యుడైన గురుడి దగ్గరుండి తీసుకోవాలి. ఒక గురు పరంపర, ఆచార్య పరంపర నుండి అక్కడికి వెళ్ళి శ్రద్ధాభక్తులతోటి వారిని సేవించి వారు ఏ విధమైన నియమాలు చెప్తారో చక్కగా నియమాలు పాటిస్తూ ఆ మంత్రం తీసుకొని ఎలా సాధన చేయమని చెప్పారో అలా సాధన చేసి భగవత్ కటాక్షాన్ని పొందవచ్చు, భగవత్ ప్రాప్తిని పొందవచ్చు. లేదండి అన్ని చేయలేము అనుకున్నప్పుడు ప్రణవం లేకుండా స్మరించుకోండి. నమో నారాయణాయ అనుకోవచ్చు, నమశివాయ అనుకోవచ్చు, ప్రణవం లేకుండా. అప్పుడు అది నామస్మరణ కిందకి వెళ్తుంది. అది మీరు ఎంతైనా చేసుకోవచ్చు, ఏ పరిస్థితిలో అయినా చేసుకోవచ్చు. కాబట్టి క్లియర్గా తెలుసుకోండి. ఒక అక్షరమే కదా అనుకుంటారేమో, అది అణుబాంబు లాంటిది. ఒక అక్షరమే కదా అనుకుంటారు, అది అక్షరము కాదు, సాక్షాత్తుగా పరబ్రహ్మ స్వరూపం ప్రణవము. ఇహ ఈ ఓంకారంలో నేను ఇప్పుడు అంతా కొంత ఈ ఆధ్యాత్మిక కోణంలో చెప్పా. దానిలో యొక్క సైన్స్, సైంటిఫికల్ రీజన్స్, ఆ ఓంకారంలో ఏముంది సైంటిఫికల్ రీజన్స్ కానీ మీరు పెద్ద పుస్తకం ఏముంటుంది అది కానీ చదివారనుకోండి, సనాతన ధర్మంలో ఎంత ఉందా, ఇంత లోతుందా అని మనకే కళ్ళు తిరుగుతాయి, అంత ఉంటుంది. కాబట్టి ప్రణవము అనవచ్చా అనకూడదా అని కాదు ప్రశ్న. కొందరు అనవచ్చు కొందరు అనకూడదు అనేది కూడా కాదు ప్రశ్న. ఎలా ఉచ్చరించమని చెప్పారో అలా ఉచ్చరించగలిగితేనే ఉచ్చరించు, లేకపోతే స్కిప్ చేసి మామూలుగా చేసుకో. ద్విజులైనా ద్విజులు కాని వాళ్ళైనా సరే, ఎవరికైనా సరే ఎలా ఉచ్చరించాలో అలా ఉచ్చరించగలిగితే ఉచ్చరించు, ఉచ్చరించలేవు లేకుండా చేసుకో.
ఆ ప్రణవం ఉచ్చరించాలి అనే శ్రద్ధ నీకుంది. అది ఎలా ఉచ్చరించాలో కొద్ది రోజులు కొద్దిపాటి సాధన చక్కగా చేసి ప్రణవం ఎలా ఉచ్చరించమని చెప్పారో సాధన ద్వారా నీవు నేర్చుకొని అలాగే ప్రతిసారి ఉచ్చరించడం నేర్చుకో. మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నా. కాబట్టి పరమాత్మ ఏం చెప్తున్నాడు ఇక్కడ? వేదమంత్రములు పఠించేవారు శాస్త్ర విహితమైన యజ్ఞ దాన తపశ్చర్యలు సర్వదా ఓం అను పరమాత్మ నామమును ఉచ్చరించుతూనే ప్రారంభిస్తారు. కాబట్టి ఎలా ఉచ్చరించాలో అలా నేర్చుకొని ఉచ్చరించండి. నేర్చుకోవడం రాకపోతే ఉచ్చరించకుండానే చేసుకోండి. మనసులో ఉచ్చరించుకోండి, మనసులో స్మరించుకోండి ఓంకారం. సాధన చేస్తే చక్కగా వచ్చిన తర్వాత అప్పుడే బయటకు ఉచ్చరించండి. అపశబ్దాలు ఎలా పడితే అలాగా కట్ చేసి ముక్కుతో మూలుగుతో హడావిడిగా స్పీడ్గా అనేవి కాదు. అర్థమవుతుంది కదా నేను చెప్పింది? ఇప్పుడు ఆవగింజ అంతే, ఇంకా తెలుసుకోవాల్సింది కొండంత ఉంది. ఈ మాత్రానికి కొంత అయితే క్లారిటీ నేను ఇచ్చానని అనుకుంటున్నాను. కాబట్టి ఎలా చెయ్యాలో తెలుసుకొని ఆధారలోనే చేసుకోవడం పద్ధతి అండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.